కార్యవర్గ సమావేశంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఉద్యోగులకు, శ్రీ గౌరవనీయులైన కార్యనిర్వహణాధికారికి మరియు పెన్షన్ రిటైర్ల సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మేము శ్రీ స్వామివారికి విమాన గోపురానికి బంగారు తాపడం గురించి 1,01,016 రూపాయలు విరాళంగా ఇచ్చుటకు మా పెన్షన్ తరఫున సంఘం తరఫున తీర్మానించడం జరిగినది. తర్వాత ఈ కొండపైకి కొద్దిగా రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా కొద్దిగా బాధపడుతున్నట్టు అందరి అభిప్రాయాలు చెప్పినారు. ఈ లోపల మేము ఈఓ గారితో ఈ సమయము తీసుకొని వారి దృష్టికి ఈ విషయాలను తీసుకుపోయి మాట్లాడతామని చెప్పడం జరిగింది. తర్వాత ఏ కార్యాలయంలో, ఏ ప్రభుత్వ కార్యాలయంలో ఎక్కడనైనా పెన్షన్దారులకు యూనియన్ బిల్డింగ్ ఏర్పాటు గురించి అందరూ ఉచితంగా ఇస్తారు. సరే, ఇప్పుడు మాకు కార్యనిర్వాహకాన్ని మరి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి విప్పు గారికి కూడా మనవి చేస్తూ మా పెన్షన్లందరికీ ఒక 200 గజాల జాగా ఇచ్చి కట్టించి ఇస్తే బాగుంటుందని సభ్యుల అభిప్రాయం తెలిపినారు. కావున వీటన్ని దృష్టిలో సన్నిధిలో 32 సంవత్సరాలు సేవ చేసి స్వామివారి సేవ చేసిన రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఒక ఉద్యోగునికి 150 గజాలు కానీ 200 గజాలు కానీ ఇప్పించి అందరినీ గూడు లేని వారికి ఇవ్వడానికి ఈఓ గారు, తర్వాత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు కృషి చేయాలని.